అధికారులను రావడానికి అడ్డగోలు హామీ ఇచ్చి తెలంగాణ ప్రజలను రైతులను వంచిన కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిపించమని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ చంద్రుతి మండల శాఖ గాంధీ మహాత్ముడికి వినతపత్రం అందజేశారు ఈ సందర్భంగా మేకల ఎలయ్య మాట్లాడుతూ అలవికాని హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయినప్పటికీ ఇచ్చిన హామీలు నెరవేర్చడం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని నమ్మి వలికిన కాంగ్రెస్ పార్టీ కేవలం అర్ధ గ్యారంటీని మాత్రమే పూర్తి చేసి డైవర్షన్ పాలిటిక్స్ తో కాలం వెళ్లదీస్తోందని దిగబట్టారు నేటికి రుణమాఫీ పూర్తి కాకపోవడంతో చాలా మంది రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని అలాగే రెండు పంటలకు రైతు బంధు రాకపోవడంతో చిన్న సన్నకారు రైతులు అప్పులు కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు చిత్తాశుద్ధితో కృషి చేయాలని లేదంటే రేవంత్ సర్కార్ కు భంగపాటు తప్పదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కేడిసిసి డైరెక్టర్ జలకం కిషన్ రావు ఫ్యాక్స్ చైర్మన్ తిప్పని శ్రీనివాస్ మాజీ ఎంపీ చిలుకా పెంటయ్య మాజీ సిసి డైరెక్టర్ చంటి బాబురావు మాజీ ఎంసీ చైర్మన్ ఏనుగులు శ్రీనివాస్ బీఆర్ఎస్ నాయకులు బైరగవం రమేష్ ఈనపల్లి రాజు రమేష్ రావు ఎండి ఇస్మాయిల్ బత్తుల కమలాకర్ మాదాసు ప్రసాద్ పులి మనోహర్ మార్తా గంగాధర్ నల్వాస్ రవీంద్ర రెడ్డి పోతరాజు నగేశ్ ముద్ర కోల వెంకటేశం కపిల శంకర్ ముద్దసాన వెంకటేష్ బత్తుల వంశీ గడ్డం సాయికుమార్ నర్సింగం సిహెచ్ వేణుగోపాల్ స్వామి బత్తుల మది కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా మన గాంధీ తాత సోనియా గాంధీకి కానీ రాహుల్ గాంధీకి కానీ ప్రియాంక గాంధీకి వారి కళలోకి వెళ్లి ఈ ఇచ్చిన హామీలను ఆయన చేత అమలు చేయించాలని మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మండల కేంద్రంలో మా ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎన్నికల్లో గెలవడం కోసమే ఈ హామీలు ఇచ్చారు రేపు స్థానిక సంస్థల్లో గెలవడానికే ఈ మొన్న రైతు భరోసా కొన్ని గ్రామంలో ఒకే గ్రామానికి మండలంలో ఒకే గ్రామానికి ఇవ్వడం జరిగింది ప్రజలందరూ కూడా గమనిస్తారు ఈ మోసఫూర్త కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా రైతులు యువకులు తెలంగాణ ప్రజలు కూడా సిద్ధం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మండల నాయకత్వానికి ధన్యవాదాలు పార్టీ పిలుపు మేరకు అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి ఇప్పటి వరకు ఏమై చందుర్తి మండల ప్రజలకు రైతులకు గ్రామ ప్రజలకు యువకులు విద్యార్థులకు మేము విజ్ఞాపి చేస్తున్నా అనవసరంగా మేము ఏదో వాళ్ళు ప్రభుత్వం కావాలని మేము తిట్టడం లేవు అనట్లేదు ఇచ్చిన హామీలు నిర్వహించుకోమన్నాము రైతు రుణమాఫీ కూడా చేస్తున్నారు ప్రభుత్వం ఎలక్షన్ ఎన్నికల హామీల్లో రైతు బంధాన్ని ఆప వే అకౌంట్లో వేయకుండా మేము ఇస్తాం ఎన్నికల అధికారి ఫిర్యాదు చేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి మేము వేరే మేము గొంతు గొంతమ్మ కోరికలు కోరతలేం మీరు ఇచ్చిన హామీలు రైతుల రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి వృద్ధులకు ఇచ్చినటువంటి నెరవేర్చండి అన్ని రకాల మీరు ఇచ్చిన హామీలన్నీ అని ప్రజలు గుర్తిస్తున్నారు ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు దగ్గరకు వస్తాయి మీరు ఏమో అనుకుంటున్నారు మళ్ళా గ్రామంలో రెండు రెండు వందల ఇళ్ళు మూడు వందల ఇండ్లు లిస్టు పెట్టి ఏదో మళ్ళీ కాకమ్మ కబురు చెప్తురు మీరు ఇచ్చేది ఊరుకు పది పదిహేను ఇళ్ళు ఇస్తే చాలు మీరే గొప్పోళ్ళు ఇదంతా ప్రజలారా మీరు గమనించండి ఈ మాయ మాటల ప్రభుత్వాన్ని ఏంటి చెప్తుర్రు ఈ మాటలు అనేది మీరు పూర్తి స్థాయిలో మీరు గమనించవలసిందిగా చేస్తూ నాలుగు వందల ఇరవై హామీల్లో శ్రీ బస్సు మినహా ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేకపోతుంది ఇప్పటికీ రైతు భరోసా రెండు పంటలకు ఎగబెట్టి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు ఇవ్వాల్సింది ప్రతి రైతు ఎకరానికి ఈ లెక్కన చూస్తే రుణమాఫీ అసంపూర్ణమే రైతు బంధు అసంపూర్ణమే మహిళలు ఇరవై ఐదు వందలు ఆ పథకానికి ఊసేలేదు కళ్యాణలక్ష్మి బంగారం ఆ పథకానికి ఊసేలేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కలిగిస్తా కల్పిస్తాము తొలి సమావేశంలోని హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి పూర్తిగా రాష్ట్రాన్ని విస్మరించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు గాంధీ గారికి పత్రం సమర్పించడం అయింది గత రెండు రోజుల క్రితం తె తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లక్ష ఎనభై వేల ఫాలోవర్స్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో కాంగ్రెస్ పరిపాలన కేసీఆర్ పరిపాలనకు బేరీజ్ వేసుకుంటే ముప్పై ఒక్క శాతం కాంగ్రెస్ పరిపాలన బాగుందని అరవై తొమ్మిది శాతం కేసీఆర్ గారి పరిపాలన బాగుందని అని ప్రజలు ముక్త కంఠంతో నినదించి చెప్తున్నారు